హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు లక్షల పైన runamafi కాని వాళ్లకు ప్రభుత్వం నుంచి శుభవార్తనైతే రావడం జరిగింది. ఎవరైతే రెండు లక్షల పైన రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికీ ప్రభు ఏం చేయాలనేది ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. రైతులకు రెండు లక్షల పైగా రుణాలు ఉండి మాఫీ కాని వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలియజేసింది. వారి కోసం క్యాబినెట్ ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి వివరాలు అయితే వెల్లడించనున్నది. రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. Telangana కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసింది. ఆగస్టు పదిహేను తేదీ వరకు మూడు విడతలుగా రుణమాఫీ చేయడమే జరిగింది. మొత్తంగా ఇరవై రెండు లక్షల మంది రైతుల ఖాతాలో పద్దెనిమిది వేల కోట్లు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. కానీ రెండు లక్షల రూపాయలకు పైగా రుణం ఉన్న వారికి మాఫీ కాలేదు. ప్రభుత్వం ముందుగా తెలియజేసిన ప్రకారం రెండు లక్షల రూపాయల రుణం రుణంకు పైగా ఉన్న రైతులు అదనంగా ఉన్న డబ్బులు చెల్లిస్తే ప్రభుత్వం రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది. కానీ రెండు లక్షల రూపాయలకు పైగా ఉన్న రుణం ఉన్న రైతులకు ఇప్పటివరకు మాఫీ కాలేదు. దాంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. రెండు లక్షల రూపాయలకు పైగా రుణం ఉన్న రైతుల విషయంపై Telangana కేబినెట్ నిర్ణయం తీసుకుంటుందని భరోసా ఇచ్చారు. రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు, రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల వరకు, మూడు లక్షల పైగా ఉన్న రుణం వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలియజేస్తుందన్నారు. నిబంధనల మేరకు వారు ఏ తేదీ ఏ ఏ తేదీల్లో బ్యాంకుల్లో అదనంగా ఉన్న డబ్బులు చెల్లించాలో తెలియజేస్తామన్నారు. రెండు లక్షల పైగా రుణం ఉన్న రైతులు అదనపు అప్పును బ్యాంకులకు చెల్లిస్తే మిగతా రెండు లక్షల రూపాయల రుణంలో ప్రభుత్వం బ్యాంకు ఖాతాలకు అందజేస్తుందన్నారు. ప్రభుత్వం ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయాల్సి ఉందని, నిధుల సమీకరణ కాగానే కేబినెట్ సమావేశంలో నిర్ణయించి రెండు లక్షల పైగా రుణమున్న రైతుల విషయంలో స్పష్టత స్పష్టమైన ప్రకటన చేయనున్నట్లయితే చెప్పడం జరిగింది. ఇదిలా ఉండగా రెండు లక్షల రూపాయల లోపు ఉన్న వారికి సాంకేతిక కారణాల వల్ల వారి వారి ఖాతాలో డబ్బులు జమ కాలేదని చెప్పారు. దాంతో వ్యవసాయ అధికారులు ఇంటింటికి వెళ్ళి రుణమాఫీ యాప్లు, కుటుంబ సభ్యుల వివరాలు సేకరించి అప్లోడ్ చేయనున్నారు. ఆ తర్వాత వారం రోజుల్లో వారి ఖాతాల్లో డబ్బులు జమ కానున్నట్లయితే ప్రభుత్వం అయితే చెబుతుంది.